మన భారతదేశ ప్రధాన నగరాల్లో కోల్కతా ఒకటి. ఇక్కడ చారిత్రాత్మక కట్టడాలు చాలానే ఉన్నాయి. అందులో ముందుగా చెప్పుకోవాల్సింది Howrah bridge. ఈ Howrah bridge ఒక అద్భుత కట్టడంగా చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఈ Howrah bridge యొక్క మిస్టరీ గురించి తెలుసుకుందాం. పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ నదిపై ఉన్న ఈ క్యాంటిలివర్ వంతెనను పూర్తిగా ఉక్కుతో నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ప్రారంభమైన ఈ వంతెన పంతొమ్మిది వందల నలభై రెండులో పూర్తయింది. ప్రతిరోజు లక్షలకు పైగా వాహనాలు ఈ వంతెనను దాటడం వలన ప్రపంచంలోనే అత్యంత రద్దీ అయిన వంతెనల్లో ఒకటిగా నిలిచింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ వంతెనకు రవీంద్రనాథ్ ఠాగూర్ పేరు పెట్టిన జనాలు ఇప్పటికీ Howrah bridge అనే పిలుస్తారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి ఇరవై ఆరు వేల ఐదు వందల టన్నుల స్టీల్ను ఉపయోగించారు. పంతొమ్మిది వందల నలభై మూడులో దీనిపై రాకపోకలు ప్రారంభించారు. అప్పట్లో ఉన్న బెంగాల్ ప్రభుత్వం పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఒక బ్రిడ్జి నిర్మించాలనుకున్నారు. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ఇంజనీర్స్ అయిన బ్రెడ్ పాలెట్ మరియు లెస్లేలు మొట్టమొదటిసారిగా బ్రిడ్జి కోసం నమూనా తయారు చేశారు. తరువాత ఇరవై రెండు లక్షల ఖర్చుతో ఒక సాధారణ బ్రిడ్జిను నిర్మించారు. ఈ బ్రిడ్జ్ పొడవు పదిహేను వందల ఇరవై ఎనిమిది అడుగులు మరియు వెడల్పు అరవై రెండు అడుగులుగా ఉండేది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఆరులో హౌరా స్టేషన్ ఏర్పాటయింది. ఆ స్టేషన్ వచ్చిన తరువాత జనాలు రాకపోకలు బాగా పెరిగాయి. సాధారణ బ్రిడ్జ్కి బదులు ఒక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ నిర్మించాలనుకున్నారు. కానీ అప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది. అందువలన బ్రిడ్జి పనులు మొదలు పెట్టలేకపోయారు. యుద్ధం పూర్తయిన తర్వాత పంతొమ్మిది వందల ఇరవై రెండులో న్యూ హౌరా కమిటీ తయారైంది. ఆ తర్వాత బ్రిడ్జ్ కట్టడానికి టెండర్స్ వదిలారు. జర్మనీకి చెందిన ఒక కంపెనీ అందరికంటే తక్కువ ఖర్చుతో బ్రిడ్జిని కడతానని ముందుకు వచ్చింది. కానీ జర్మనీ బ్రిటన్ మధ్య శత్రుత్వం ఉండటం వలన ఈ టెండర్ జర్మనీకి దక్కలేదు. ఆ తర్వాత ఈ పనిని the Brathwaite Finnfast construction company చేపట్టింది. ఈ కాంటిలివర్ బ్రిడ్జ్ స్టీల్తో నిర్మించడం వలన ఆ సమయంలో ఇంత పెద్ద మోతాదులో స్టీల్ పోగు చేయడం చాలా కష్టమైన పని. ఏది ఏమైనా ఈ బ్రిడ్జ్ నిర్మాణం చాలా ముఖ్యం కాబట్టి దేశంలో స్టీల్ తయారు చేసే కంపెనీ టాటా స్టీల్ ఈ పని చేయడానికి ముందుకు వచ్చింది. ఇరవై మూడు వేల ఐదు వందల టన్నుల స్టీల్ను ఈ టాటా కంపెనీ ఇచ్చింది. స్టీల్ తయారు చేయడం పూర్తయిన తర్వాత Howrah bridge డిజైన్ తయారు చేశారు. ఇక్కడ బ్రిటిష్ వారు ఒక షరతు పెట్టారు. బ్రిడ్జ్ ఎలా నిర్మించాలన్నా సరే దాని కింద ఎలాంటి పిల్లర్లు ఉండకూడదన్నారు.
అలా చేయడం వలన బ్రిడ్జి కింద నుంచి పడవలు సులభంగా వెళ్ళగలుగుతాయి. ఈ బ్రిడ్జికి కేవలం నాలుగు స్తంభాలు మాత్రమే వేశారు. ఈ బ్రిడ్జి ఎత్తు రెండు వందల ఎనభై అడుగులు. ఇరువైపులా ఉన్న స్తంభాల మధ్య దూరం పదిహేను వందల అడుగులు. నిజానికి ఈ బ్రిడ్జి ఒక విచిత్రమనే చెప్పాలి. స్తంభాలు లేని ఈ బ్రిడ్జి వంద సంవత్సరాల నుంచి చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఇక్కడ ఈ బ్రిడ్జి నిర్మించడానికి స్టీల్ ప్లేట్స్ అమర్చడానికి నట్లు బోల్ట్లకు బదులు మెటల్తో తయారు చేసిన మేకులను ఉపయోగించారు. ఇలాంటి శైలిలో నిర్మించిన ఈ వంతెనలో ప్రపంచవ్యాప్తంగా ఇది మూడవ అతిపెద్ద వంతెన. ఇంత గొప్పగా నిర్మించిన ఈ బ్రిడ్జికి ఇంతవరకు ప్రారంభోత్సవమే చేయలేదు. ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యే సమయానికి రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతుంది. అందువలన ఈ బ్రిడ్జికి ప్రారంభోత్సవం చేయటం మంచిది కాదని నిర్ణయించుకున్నారు. ఇలా రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో జపాన్ ఈ బ్రిడ్జిని నాశనం చేయడానికి చాలా ప్రయత్నాలు చేసింది. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఫలించలేదు. ఈ బ్రిడ్జి మీద ప్రతిరోజు లక్షన్నర వాహనాలు, ఐదు లక్షలకు పైగా కాలినడకన వెళ్ళే వాళ్ళు ఈ బ్రిడ్జిని దాటుతుంటారు. ఈ బ్రిడ్జి గురించి ఒక ఆసక్తికర విషయం కూడా ఉంది. ఈ బ్రిడ్జి మధ్యాహ్నం పన్నెండు గంటలకు మరియు రాత్రి పన్నెండు గంటలకు ఈ బ్రిడ్జిని మూసేస్తారు. ఎందుకంటే దీనిని తయారు చేసిన ఇంజనీర్ల కథనం ప్రకారం ఈ బ్రిడ్జ్ కూలిపోతే అది ఖచ్చితంగా పన్నెండు గంటలప్పుడు కూలిపోతుంది. పగలు పన్నెండు గంటల, రాత్రి పన్నెండు గంటల అనే విషయం వాళ్ళు చెప్పలేదు. అందుకే పగలు రాత్రి పన్నెండు గంటల సమయానికి ఈ వంతెనను మూసేస్తారు. అయితే కొంతమంది దానిని వ్యతిరేకిస్తారు. అయినా సరే ఈ బ్రిడ్జ్ను మూసివేయడం అలాగే కొనసాగుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే ఈ బ్రిడ్జికి సంబంధించిన ఏదో ఒక తాళం చెవి అయితే ఉంది. దానిని బ్రిటిష్ గవర్నమెంట్ ఎంతవరకు భారతదేశానికి ఇవ్వలేదు. అయితే బ్రిడ్జికి సంబంధించిన తాళం చెవి ఏంటో అనుకుంటున్నారా? ఒకప్పుడు ఈ కీ ఉపయోగించి ఓడల కోసం తెరిచేవారు. దీనిని ఒక బ్రిడ్జిలా ఉండే గేట్ అని చెప్పవచ్చు. అయితే దీని గురించి అధికారికంగా సాక్ష్యాలు అయితే లేవు. Howrah bridge ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చూస్తే ఒకప్పటికి ఈ బ్రిడ్జి తుప్పు పడుతుందని ఇంజనీర్లు చెబుతున్నారు. దాని వెనుకున్న కారణం ఏమిటంటే ఈ వంతెన మీద కాలినడకన వెళ్ళే వారిలో చాలామంది అయితే ఉన్నారు. వారిలో చాలామంది ఆకు వక్క తిని ఉమ్మటం వలన ఈ బ్రిడ్జ్ చాలా వరకు డ్యామేజ్ అయిందని ఇంజనీర్లు చెబుతున్నారు. కొన్ని చోట్ల ఉన్న రాడ్లు సగం కంటే ఎక్కువ డ్యామేజ్ అయిపోయి ఉన్నాయని, ఈ జనాలు చేసే చిన్న పొరపాట్ల వలన వంద సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా ఉన్న ఈ బ్రిడ్జ్ నాశనం అవుతుంది.
రెండు వేల ఐదులో ఒక పెద్ద కార్గో షిప్ ఈ బ్రిడ్జి కింద నుంచి వెళ్ళినప్పుడు ఈ బ్రిడ్జికి తగులుకొని ఇరుక్కుపోయింది. దాని వలన ఈ హౌరా బ్రిడ్జ్కు చాలా వరకు నష్టం జరిగింది. చాలా పక్షుల వలన ఈ బ్రిడ్జ్ పాడైపోతుందని చెబుతున్నారు. ఇవన్నీ తరచూ రెట్టలు వేయడం వలన బ్రిడ్జ్ మీద పడి కెమికల్ లాస్ అవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పక్షుల వలన పాడైపోయిన దానిని ఐదు లక్షలు కాంట్రాక్ట్ ఇస్తుంది. ఈ బ్రిడ్జ్ పెయింటింగ్ వేయడానికి ఇరవై ఆరు వేల ఐదు వందల లీటర్ల పెయింట్ను ఉపయోగిస్తారు. కాబట్టి బ్రిడ్జికి అంత రంగు వేయడానికి అరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. రెండు వేల ఆరులో బ్రిడ్జిలో కొన్ని రిపేర్లు చేయించారు. దీనిలో ఎనిమిది టన్నుల స్టీల్ను వాడారు. అప్పుడు యాభై ఐదు లక్షలు ఖర్చు అయ్యింది. భారతదేశ చరిత్రలో మరియు కోల్కతా చరిత్రలో Howrah bridge చాలా ముఖ్యమైనది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.